Hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత ఒక సింపుల్ sandwich అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఆలు sandwich అనమాట. ఇది చాలా రకాలుగా చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకుంటాను అనేది ఈరోజు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఉడకబెట్టిన ఆలుని అయితే బాగా మ్యాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా ఆనియన్స్ రింగ్స్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టమాటాను కూడా ఇలా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఆనియన్స్ని ఇలా టమాటాస్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అంటే కొందరికి ఆనియన్స్ కానీ టమాటోస్ కానీ పచ్చిగా ఉంటే నచ్చవు కదా, అలా నచ్చని వాళ్ళు మాత్రమే ఇలా ఫ్రై చేసుకోండి కొంచెం లైట్గా అనమాట. లేదంటే తింటాం అనుకునే వాళ్ళైతే డైరెక్ట్గా వేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం ఇలా లైట్గా ఫ్రై చేస్తే బాగుంటాయని చెప్పేసి అట్లయితే వేసుకున్నాను. ఆ తర్వాత 2 బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకోవాలి. నేను మయోనైజ్ తీసుకున్నా, కావాలంటే ఇంకొంచెం టమాటా కెచప్ కూడా తీసుకోవచ్చు. నేను మయోనైజ్తో చేసుకుంటున్నాను. మీరు మయోనైజ్ ఎక్కువగా తింటే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. మయోనైజ్ తినను లైట్గా కావాలనుకుంటే తక్కువ యాడ్ చేసుకోవాలి. నేను ఒక బ్రెడ్కి ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇంకో స్లైస్కి కొంచెం తక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇట్లా మంచిగా అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆలూను మ్యాష్ చేసినాం కదా, అందులోనే కొంచెం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసిన బాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే కూడా బాగుంటుంది, నేనేమి యాడ్ చేయలేదు. ఆ తర్వాత ఈ మయోనైజ్ పైన మంచిగా నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఉండాలి. ఇలా ఇది మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఇంతకుముందు ఉడికించుకొని పెట్టుకున్న టమాటాస్, ఆనియన్స్ దీనిపైన ఇలా వేసుకోవాలన్నమాట. అంటే పచ్చిగా వేసుకునే దానికంటే ఇలా ఉడికించుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలా తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను కూడా డైరెక్ట్ అలా వెజిటేబుల్స్ అయితే తినను అనమాట. ఇలా లైట్గా నాకు బాయిల్ చేసుకొని తింటేనే, ఇలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎవరైనా నచ్చకపోతే ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆ తర్వాత పైన ఇంకో బ్రెడ్తో కవర్ చేయండి. ఇలా sandwich ని ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత గిన్నెలో బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఆయిల్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ sandwich ని మెల్లగా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మాడకుండా ఉండాలన్నమాట. మాడితే మళ్ళీ చేదులాగా అయిపోతుంది బ్రెడ్. కాబట్టి అటు ఇటు లైట్గా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఆ తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకొని తినొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇట్లా ఆలు sandwich అయితే. ఇంకా ఎన్నో రకాల sandwich లు చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఇలా ఆలు sandwich అయితే చేసిన సింపుల్గా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.